గీతా మకరందం వచ్చిందయ్యా ఏంటి గీతా మకరందం అదేనయ్యా ఒంటి మీద బట్టలు లేకుండా గుడిమీ బొమ్మల్లో ఉంటాయి అమ్మాయి బొమ్మలు రహస్యానికి బొత్తిగా బట్టలు ఇప్పేస్తావురా ఆపతుకం గురించే కదా ఇప్పుడు మీరు అడిగింది ఇప్పుడు అర్థమైందా గీతా మకరందం వచ్చిందా ఓహో అదే ఇప్పుడే షిప్ లో దిగింది కానీ ఆ పుస్తకంతో మీరు పోలీసులు కంటపడితే మీ పని జైల్లో ఏ తా ఆ పుస్తకంతో పాటు జైల్లో ఉంటే మాత్రం తప్పే ఉందయ్యా అయినా ఇలాంటి పుస్తకాలు పోలీసుల ముందు చదువుతావా హాయిగా పడగదిలో తలుపు రేసుకు మరి చదువుతాం పడగదిలో కూడా లైట్ ఇచ్చేయండి నీకెందు ఆ పుస్తకం అదేం వస్తుంది బోధపడకపోవడానికి ఇది ఏమైనా ఇంగ్లీష్ లో రాసిన రామాయణం ఏంటండి ఇలాంటి పుస్తకాలకు భేదం ఉండదండి అమెరికాలో దొరగారైనా అనకాపల్లి నాయుడు గారైనా నోడుతోనే అన్నం తిన్నట్టు ముక్కుతోనే గాలి పీల్చినట్టుగారు రాత్రి చదివిన చదువుకోండి క్యారీ వ్యక్త చేయలే భగవద్గీత లేదయా భగవద్గీత భగవద్గీత లేకపోతే పుస్తకాలు హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ భగవద్గీత లేదు భగవద్గీత ప్యారిస్ ని చూస్తుందా ఆ పుస్తకం ఉందా అను ఇక్కడున్నావా నీ కోసం ఇల్లు అంతా వెతుకుతున్నాను ఏమిటో అడగదిలో గోపాలకృష్ణుని దువ్వుతున్నావు ఇలాంటి మన ఇంటో నడిచే రోజు త్వరలోనే ఉందండి ఏమిటి ఇలాంటి బిడ్డ అంటే నువ్వు నెల తప్పి తల్లి కాబోతున్నావు అనమాట ఇలాంటి డీటెయిల్స్ వింటూ ఉంటే నా గుండెలు గర్వంతో ఉప్పొంగిపోతాయి నానుకోండి ఇలాంటి బొమ్మ అబ్బాయి గదిలో పెడితే కోడలు కడుపుని ఇలాంటి బిడ్డ పుడతాడని నన్ను తాతని చేయాలని చూస్తున్నావా అదేం కుదరదు నేనే బిడ్డని కంటాను వాడి గోపాలకృష్ణని పేరు పెడతాను నీ చేతుల్లో పెడతాను దానికి ఎర్ర పట్టీని పూర్తి చేశాను చూస్కో లక్కీ ఛాన్స్ అబా ఎలాంటి మొగున్ని ప్రసాదించాడో ఆ భగవంతుడు ను భగవంతుని తిట్టి ప్రయోజనం లేదు బాధపడి ప్రయోజనం లేదు డీటెయిల్స్ మర్చిపోకు అర్జెంట్‌గా నా కొడుకుని కనే ఇచ్చే సుబ్బులు ఆ శాంప్లింగ్స్ కలు అమ్మ యస్కుమేమా దీక్కుమళ్ళ పుస్తకం దాచేయండి దాని పక్కపడి ఉరుబొసు చావడం కంటే వేరే గచ్చంద్రం లేదు దాచేయండి కింద కాలు ఆ కాలు అబ్బాయి గారు డాబా మీద వెన్నెల్లో కూర్చొని అకౌంట్ చూసుకుంటా ఉన్నారు దీంట్లో బెడ్షీట్ తీసుకురావన్నారు రామరామా ఎంత పరువు తక్కువ పని ఈ దిక్మాలి పుస్తకాలు ఇంట్లో తీసుకురావద్దంటే వినిపించుకోరు మీరు ఇప్పుడేమైనా చూడండి ఏమైంది వాడికి సరైన వయసులో నిక్షేపన పుస్తకం అందింది తెచ్చావా తీసుకొచ్చాను స్వామి అక్కడ ఏమిటండి రాసుకుంటాన్ని కోతిపల్లి చేస్తున్నారా వెన్నెల్లో పడుకోవడం నాకు సరదా బాగుంది మీ సరదా ఇదేమిటండి ఇది గట్టిగా ఉంది ఇదేమిటండి ఇలాంటి పుస్తకాన్ని దీంట్లో పెట్టారు నేను దాచలేదు మరేమో దాచుంటాడు మీ నాన్నగారా కరెక్ట్ ఆయనే దాచుంటాడు ఆ మహానుభావుడు ఎవరు అనుకుంటున్నావు డూప్లికేట్ శ్రీకృష్ణుడు అలాంటి మాటలు అనకండి పాపం అండి ఏమిటా ఏ మన కార్యక్రమానికి బ్యూటిఫుల్ కలర్ ఇవ్వడానికి ఈ పుస్తకం మంచి వచ్చింది చూడు చి కమాన్ చూడు ఏమిటి ఆలోచిస్తున్నారు బాధపడుతున్నాను దేనికి ఆలోచిస్తూ బాధపడుతున్నాను అబ్బా ఎందుకని అడగవే ఎందుకు నీ క్షేపంలాంటి నా పుస్తకం కాస్త దగ్గర ఆ చెప్పండి ఇప్పుడు మనవాడు ఆ పుస్తకంలో ఏ పేజీ అని పుస్తకం ఆ పిల్లల చేతుల్లో నాకు సిగ్గుగా ఉంది నాకు మాత్రం అలాంటి పుస్తకాన్ని సృష్టించిన సృష్టికర్తకి చెయ్యతి నమస్కారం చేయాలి చెప్తాను ఇవిగో మీ గుడ్లు మీ పాలు నో గుడ్లు నో పాలు రన్నింగ్ కెళ్ళరా నో రన్నింగ్ నో వాకింగ్ వాళ్ళంతా స్లీపింగ్ ఏ కాళ్ళు పిగుతున్నాయి ఎందుకు అడుగు పట్టేసింది అదే ఎందుకు అని ఏమి తెలియనట్టు ఇవాళ నన్ను డిస్టర్బ్ చేయకు కాళ్ళు నడువు కలిసి వస్తే మధ్యాహ్నం భోజనానికి లేస్తాను అమ్మా ఏమిటం అలా ఉండిపోయా ఈ మట్టి మీదే ఇరవై ఏళ్ల క్రితం నా జీవితం మట్టి కలిసిపోయింది ఆనాటి నుంచి జీవచ్చ వల్ల బ్రతుకుతున్న దాన్ని మళ్ళీ ఈ మట్టి మీద అడుగు పెట్టేసరికి నాకుంటే పరివెక్కిందమ్మా మరేం పర్వాలేదమ్మా ఒకప్పుడు నువ్వు దెబ్బతిన్న ఈ మట్టి మీదే మళ్ళీ మనకు మంచి రోజులు రావచ్చు பதமக்தான்